హాయ్ అండి, welcome back my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే ఇంట్లోనే ఈజీగా వెన్న నెయ్యి అనేది ఎలా చేసుకోవాలో ఫుల్ రెసిపీ ఇది. ముందుగానే నేను పాలు అనేది మరగబెట్టుకొని ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టయితే ఇలా మీగడ అనేది సపరేట్గా వచ్చేస్తుంది. నేనైతే ఒక వారం అంతా ఇది మీగడంతా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇదంతా ఒక గిన్నెలో వేసుకొని మళ్ళీ బాయిల్ అనేది చేసుకోవాలి. మనం మీడియం మంట మీద ఎంతగా బాయిల్ చేసుకుంటే నెయ్యి అనేది అంత టేస్టీగా వస్తుందండి. ఇదైతే నేను బాగా బాయిల్ చేసుకున్నాను. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం గోరువెచ్చంగా టెంపరేచర్ వచ్చేదంతసేపు ఉండించాలండి. ఇలా టెంపరేచర్ గోరువెచ్చంగా వచ్చిన తర్వాత పెరుగుకి తోడు ఎలా వేస్తామో అలాగే సేమ్ ప్రాసెస్ నేనైతే కొంచెం మజ్జిగ వేసాను. ఇది ఓవర్ నైట్ పెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినాక గట్టిగా అవుద్ది. ఇప్పుడైతే నేనైతే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో అనేది పెట్టానండి. ఇది కంపల్సరీగా ఫ్రిడ్జ్లో ఒక గంట ఉదయం పెట్టుకున్నాం అనుకో, మనం ఏ మిక్సీకి వేయాల్సిన అవసరం ఉండదు, దేంతోనూ మనం మజ్జిగ కవ్వంతో కానీ యూజ్ అవసరం లేదండి. ఒక గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెడితే ఇలా చేత్తో తిప్పుతూ ఉంటేనే వెన్నపూస అనేది సపరేట్గా వచ్చేస్తుందండి. 5 నిమిషాల్లోనే వెన్న అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇలాగైతే ఇలా సపరేట్ అయిపోద్ది. ఇప్పుడైతే కొంచెం వాటర్ కానీ అయితే కూల్ వాటర్ అనేది పోసుకుంటే మన చేతికి కానీ అంటదండి, నీట్గా వచ్చేస్తుంది వెన్నపూస అనేది. వెన్నపూస అనేది ఇది 3 సార్లుగా బాగా కడుక్కోవాలండి. వెన్న ఎంత బాగా కడిగితే మనకి నెయ్యి అనేది అంత టేస్టీగా అంత స్మెల్ కానీ బాగా వస్తుంది. నెయ్యి కరగబెట్టేటప్పుడు కానీ మనం చిన్న గిన్నెలో అలా పెట్టుకోకూడదండి. నెయ్యి కరిగేటప్పుడు ఇంకా నెయ్యి అంతా రెడీ అయిపోయింది అనంగా పొంగు వచ్చేస్తుంది. అందుకే నేను కొంచెం పెద్ద గిన్నెలోనే పెట్టాను. ఇలా మరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. మనకి నెయ్యి అయిపోయింది అని తెలిసేది పైకి నురుగు అనేది వస్తుందండి. వచ్చేటప్పుడు మనం 2 తమలపాకులు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే నెయ్యి అనేది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఆల్మోస్ట్ నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇలా నెయ్యి ఎన్ని రోజులైనా కానీ స్మెల్ అనేది చాలా టేస్టీగా బాగా ఉంటుందండి. ఇది వెంటనే మనం వేరే గిన్నెలో తీసుకోవాలండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. మా వీడియోలని మీరు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.